ఇక్కడ నుండి డ్రోన్ వ్యూ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఈ Seed Access Road గురించి. ఈ డ్రోన్ వ్యూలో మీకు అక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా, అయ్యే మంతెన సత్యనారాయణ స్వామి ఆశ్రమం అది. ఇక్కడతో అయితే ఎండ్ అయిపోతుంది ఇది Seed Access Road. ఇటువైపు నుండే ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ వర్క్ అయితే కంప్లీట్ అయింది. చిన్న బిట్ వరకు సైట్ క్లియరెన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇలాగే పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడక్కడ మీకు ఈ కంపంతా కనిపిస్తుంది చూసారా, అంటే ఈ చెట్లన్నీ తొలగించేసి ఒక గుట్టలాగా పేరుస్తున్నారు. ఆ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జేసీబీతో ఈ ప్రొక్లైన్లతో పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ అంతా చూడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ అయిన ఏరియా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు ఇంకో రోడ్డు కనిపిస్తుంది చూసారా కొత్తగా. అది రీసెంట్ గా జరిగిన మోడీ గారి సభ కోసం వేసిన రోడ్డు అది. ఒక టూ డేస్ లోనే ఆ రోడ్డు కంప్లీట్ చేశారు. మేబీ ఆ రోడ్డుకి ఇది కనెక్టివిటీ ఇస్తారేమో ఏమో తెలీదు, కానీ ఈ రోడ్డు వరకు అయితే ఇటువైపు అయితే వస్తుంది ఈ Seed Access Road. ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చెట్లన్నీ తొలగించేస్తున్నారు. ఇక్కడ నుండి స్ట్రైట్ గానే ఉండవల్లి ఉంటుంది. అక్కడ అక్కడితో ఎండ్ అయిపోతుంది ఇది ఫేజ్ టూ నిర్మాణం. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి సంబంధించిన ఫేజ్ వన్ నిర్మాణంలో డక్టుల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వైపు డక్టుల నిర్మాణం కోసం సైట్ క్లియరెన్స్ చేసి ఆ డక్టులు అయితే నిర్మిస్తున్నారు. దానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్లు కాకుండా అన్ని Amaravati లో ఉన్న అన్ని రోడ్లకి అండర్ గ్రౌండ్ లోనే అన్ని ఫెసిలిటీస్ అయితే వస్తాయి. దానికి సంబంధించిన ఈ నిర్మాణాలన్నీ ముందుగానే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ డక్టుల నిర్మాణం కోసం ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఒక లైన్ లో ఈ పనులన్నీ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ రాడ్లు అయితే పెడుతున్నారు. ఇక్కడ రాడ్లు పెట్టి ఇక్కడ ఈ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తారు ఈ సైడ్ అంతా. ఈ డ్రైనేజ్ కి సంబంధించిన డక్టులు ఇవన్నీ.